Hi friends, welcome back Suma TV kitchen. Today special recipe మెంతాకు కోడిగుడ్డు పులుసు. ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకొని గుడ్లని ఫ్రై చేసి తీసుకోవాలి. బాయిల్ చేసిన గుడ్లు ఇలా ఫ్రై చేసేసి పక్కకు తీసుకోవాలి. నాకు లేట్ అవుతుంది, తొందర తొందరగా చెప్పేస్తున్నాను. menthikura అనేది ఆకుకూర అంటే చిన్న మొక్క కూర అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ menthikura కొనలేదు, ఇంట్లోనే మనం పండించుకొని తీసుకున్నాను. చూడండి, మీకు చూపిస్తాను menthikura. ఇలా చిన్న మొక్క కూర తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటమన్నాక ఆనియన్స్, చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా రౌండ్గా, ఈ చిన్న ఆనియన్స్ వీటిని తీసుకోవచ్చు. లేదంటే ఈ పెద్ద ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్న పర్లేదు. నేను అవి కొన్ని ఇవి కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ఆనియన్స్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. అండ్ ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయినాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకా నేను ఇప్పుడు మా బాబు అయితే స్కూల్కి వెళ్ళాలి, తొందర తొందరగా చేస్తున్నాను, అందుకే టైం లేదు అన్నాను. ఇంకా ఇందులోనే menthikura కూడా వేసుకోవాలి. menthikura కూడా వేసేసుకొని బాగా కొద్దిగా ఈ ఆకుకూర అంతా కూడా మెత్తగా అయిపోవాలి menthikura. తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అండ్ తగినంత కారం, మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు ఎంత కారం తినాలి అనుకుంటే అంత కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు. ఇంకా రుచికి తగ్గట్టు ఉప్పు. ఇంకా ఇంతే, నేను మసాలాలు ఏమి వెయ్యను. ఇంకా మీరు వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు, గరం మసాలా లేదు egg మసాలా ఇట్లాంటివన్నీ వేసుకోవచ్చు. నేనైతే మసాలాలు వేసి వండను కర్రీస్ ఎక్కువ శాతం. చిన్నపిల్లడు ఉన్నాడు కదా, అండ్ చిన్నప్పటి నుంచే గ్యాస్ ఫార్మింగ్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. సో వాటి నుంచి కొంచెం బెటర్ఫుల్గా ఉండాలంటే మసాలాలు అయితే తగ్గించుకోవాలి మనము. ఇంకా రెడీగా చింతపండు పులుసు అనేది ఉంచుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది ముందుగానే నానబెట్టేసుకొని, అప్పటికప్పుడు అవ్వకపోయిందంటే కొంచెంగా గోరువెచ్చని నీళ్ళు అనేవి వేసుకుంటే తొందరగా నానిపోతుంది. ఈ చింతపండు పులుసు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుందాం. చింతపండు పులుసు వేసాం కాబట్టి ఉప్పు చూసుకోండి, అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకంటే పులుసు వేసేసరికల్లా ఉప్పు తక్కువ అయినట్టు ఉంటుంది అనమాట. ఇంకా మనం ఇందులో గుడ్లు కూడా వేసుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఈ menthikura కోడిగుడ్డు పులుసు ఎక్సలెంట్గా ఉంటుంది. నోరు బాగోపోయినప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా దీన్ని ఉడకనిద్దాం.
మన మెంతికూర కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉండేటప్పుడు ఇంకా దింపేసేయాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. మెంతాకు కోడిగుడ్డు పులుసు రెడీ. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, స్కిప్ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.